Hi, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా మీరైతే లాస్ట్ వ్లాగ్లో భూమి పూజ చూసారు కదా, సో ఇంకా ఇది పునాది తీస్తున్నారనమాట. అదే లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా బావి దగ్గరే మేము ఇల్లు కట్టుకుంటున్నాం అనమాట. అది రేకుల షెడ్డా స్లాబా అనేది <laughs> చూడండి, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోనే ఇంకా మీకు అర్థమైపోతుంది, లాస్ట్ వీడియోలో కూడా అర్థమైపోయి ఉంటుంది. అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా. సో అట్లా పునాది తీసి అది ఏమంటారో ఆ రౌతుని నాకైతే తెలియదు, కట్ రౌతా సంథింగ్ ఏమంటారో. నేనైతే ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటున్నా, అంటే తెలీదు నాకైతే. ఇట్లా పునా పునాది తీస్తారని తెలుసు, అందులో ఇట్లా వేస్తారు, వీటిని కట్ రౌత్ అంటారు, ఇట్లా అట్లా అని కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నా అనమాట. ఏదైనా మన మంచికే కదా, నేర్చుకోవాలి మరి. సో అవైతే అందులో వేస్తారంట. వేసినాక ఇంకా దీని ప్రాసెస్ ఏంటో ఎట్లా ఏంటి అనేది కూడా చూసేయండి. అంటే ఎట్లా అంటే ఇది కన్స్ట్రక్షన్ ఫీల్డే, కాకపోతే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని యాడ్ సారీ షేర్ చేస్తున్నా వీడియో అయితే. ఇది సింగిల్ బెడ్రూమా డబల్ బెడ్రూమా ఏంటిది అనేది కూడా మొత్తం మీకు వీడియోలో చూస్తేనే తెలిసిపోద్ది. అదిగోండి అట్లా నింపినాక అంతా మళ్ళీ సిమెంటు అది ఉంటుంది కదా, సిమెంటు ఇసుక ఇదంతా మాల్ కలిపింది అందులో ఈ పైన పోస్తున్నారనమాట. ఇంకా ఈ వీడియో నేనైతే తీసింది కాదు, ఇంకా నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నా కదా, మా వారేమో అక్కడ అదంతా చూసుకుంటున్నారు వర్క్ అంతా కూడా. సో అక్కడ ఇంకా ఈయన ఇంకా కన్స్ట్రక్షన్ ఫీల్డే కాబట్టి ఇంకా తెలిసిపోతుంది. అయ్యో ఈ వీడియో అయితే కొంచెం ఇది వెనక్కి వెళ్ళామేమో, నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. ఆహా లేదు లేదు ఇది కాదు, ఇది పునా మన ఇది పరాడు గోడ అనమాట. సారీ, ఇది కరెక్ట్గానే పెట్టిన వీడియో అయితే, ఎందుకంటే నేను తీసిన అయితేనేమో నాకు ఐడియా ఉంటుంది. ఇంకా ఇది మనం తీసిన అట్లా ఉంటుంది కదా, వే వేరే తీసిన వాళ్ళు కొంచెం మనకి ఎట్లా అంటే కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. సో ఇందాక చూపించింది మన పరాడు గోడ. కానీ నిజానికి చెప్పాలంటే మస్తు రేట్లు పెరిగినాయి దేనికైనా కూడా. ఇసుకకే నా నాకు తెలిసి సిక్స్టీ థౌజండ్ అరవై వేలు అట్లా అయినట్టుంది. అది కాళేశ్వరం ఇసుక అక్కడ నుంచి తెప్పించారు. చూసారు కదా ఇందాక పెద్ద ట్రక్ అనమాట, పెద్ద లారీ తెప్పించాము ఒకటేసారి. ఊరుకూరికనే కాకుండా ఇంకొకటేసారి తెప్పించుకోవడం బాగా అలవాటు మా వారికి.
సో పునాది తీసాక అందులో ఆ రౌతులు వేసాక మళ్ళీ మాల్ నింపినాక మాల్ పైన ఈ రౌతులు వేస్తున్నారు. వీటిని కట్ రౌతులు అనుకుంటా అనుకుంటా సంథింగ్ దాన్ని బెందడో బందడో సంథింగ్ ఏదో అంటారంట, నాకు తెలియదు. ఇదైతే ఇది కట్ రౌతు అనుకుంటా. మీరు చెప్పండి, మీకు తెలిస్తే, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా తెలిస్తే చెప్పండి, నాకైతే అంతగా తెలియదు. సో అట్లా వేసినాక మళ్ళీ దీని మీద చిన్న చిన్న రౌతులు పోస్తున్నారు. అక్కడ కూర్చున్నదైతే ఇంకా మేస్త్రి అనమాట. ఆ కూర్చున్న దగ్గర నుంచి పరాడు గోడ అటువైపు, ఇందాక ఇటువైపు చూపించిందేమో ఇటువైపు. ఒకసారి అయితే నేను మంచిగా క్లియర్గా చూపిస్తా, ఇంకా నేనైతే వేరేలాగా చూపిస్తా కదా అట్లా అనమాట. అంటే నేను ఇంకా ఈ వీడియో తీస్తున్నప్పుడు కూడా నేను ఎట్లా అనుకున్నా అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా అక్కడిదక్కడే, ఇంకా మనం లేం కాబట్టి ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకు వీడియోలు రావడమే గ్రేటు <laughs> నాకు తెలిసి. సో అట్లా ఇంకా ఇట్లా మేస్త్రిని అడుగుతూ వాళ్ళని ఏంటి ఇది ఎందుకు వేయాలి అది ఎందుకు వేయాలని అట్లా అడుగుతూ వీడియో తీస్తే బాగుండేది. కానీ ఇంకా సో చూసేయండి ఇంతవరకు వచ్చింది. ఇంకే ఇంకేంటి అనేది కూడా లా చివరి వరకు లాస్ట్ వీడియో వరకు చూడండి. అది చూసారా, చిన్న చిన్న రౌతులు కూడా వాటి మధ్యలో వేసారనమాట. నిజానికి చెప్పాలంటే అమ్మో చాలా కష్టం కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటే. ఎంత ఎండ అంటే వరంగల్లో విపరీతంగా ఎండ ఉంది. సమ్మర్ సమ్మర్ వచ్చిందేమో అన్నట్టు ఉంటుంది అసలు. ఒక్క వన్ డే టూ డేస్ వెళ్తే ఎంత ఉడకపోతానో అసలు, మస్తు ఉడకపోతా. ఇంకా హైదరాబాదే ఇంకా చల్లగా ఉన్నది, నయం అనిపిస్తుంది హైదరాబాద్లోనే. అంటే అక్కడ ఎందుకో మరి ఎండ విపరీతంగా ఉంది, చలి కూడా తక్కువే ఉంది. చూసారు కదా, అట్లా నింపినాక ఇంకా పునాది అయితే కొంచెం పైకి వచ్చేసింది అనమాట. అదిగోండి అట్లా. కానీ ఇంకా వాయిస్ కూడా ఎట్లున్నది అక్కడనే అట్లనే పెట్టేస్తున్నా అక్కడక్కడ, ఇంకెందుకంటే నాకు ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు అందుకని. ఇదన్నీ ఒకటెనక ఒకటి ఎందుకు వీడియో షేర్ చేస్తున్నానంటే ఒక మెమరీ లాగా ఉంటుంది కదా, ఇల్లంతా అయిపోయినాక కూడా చూసుకుంటే ఈ ఒక స్టెప్ బై స్టెప్ ఇది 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 అనేసి అట్లుంటుంది కదా, అదొక తృప్తి కదా అనేసి నేను ఇవన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. ఒక మంచిగా ఇట్లా గుర్తుండాలనేసి. ఇదిగోండి ఇక్కడైతే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇక్కడ వరకు అయితే కొంచెం ఐడియా వస్తుంది. ఇది వరండా, ఇంకా లోపల ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఇదైతే బయట, అదిగోండి మన ఇది ఇందాక చూపించింది బయట బాత్రూమ్కి వాష్రూమ్స్ బయట వస్తాయి, లో అండ్ లోపల కూడా వస్తాయి అన్నమాట.
ఒకటేంటంటే మేము ఒక ఎస్టిమేషన్ అని అనుకున్నాము, కానీ ఇంత రేట్లు ఇంత ఘోరంగా పెరిగినాయి అని అయితే అనుకోలేదు. నిజానికి చెప్పాలంటే చాలా రేట్లు పెరిగినాయి, ఆ ఎస్టిమేషన్ దాటిపోతుంది అనమాట. అట్లా ఇంకా అదే ఇంకా మనం ఒకటి అనుకుంటే ఒకటి అని అంటారు కదా, ఇక అదే చెప్తున్నాను కదా, అన్నిటికీ రేట్లు పెరిగినాయి అబ్బా. ఇది ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై ఐదు రేట్లు అనమాట ఇవి. ఇవన్నీ కూడా నేను చెప్తున్నాయి అన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా పరాడు కూడా, చుట్టూ పరాడు కూడా. ఇదిగోండి ఇక్కడ మట్టి తీశారు కదా, ఇవైతే ఇటుకలు వచ్చేసినాయి. అదిగోండి చూసారు కదా, దాని మీద మళ్ళీ సలాకులు పోసి మళ్ళీ మాలేసి మళ్ళీ ఇటుకలు వేస్తున్నారు. ఇంక ఇట్లుంటుంది, ఇంత ప్రాసెస్ ఉంటుందా అని అనుకుంటున్నా ఈ వీడియో చూస్తున్నట్టయితే. ఎందుకంటే నేను చూస్తూ చూస్తూ నాకు తెలియదు కదా, నేను లేను కదా, సో నాకు వీడియోస్ ఇవన్నీ కూడా షేర్ చేశారు. ఇట్లుంటుంది ఇల్లు అంటే మామూలు విషయం కాదనమాట. అయినా చుట్టూ పొలాల మధ్య ఇల్లు ఉంటే నాకు అది నాకు అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, ఎంతమందికి ఇష్టం ఇట్లా చెప్పండి. నాకైతే మస్తు ఇష్టం ఇట్లా పొలాల చుట్టూ మధ్యలో ఇల్లు అన్ ఎంత బాగుంటుందో కదా అసలు, మంచిగా అనిపిస్తుంది. ఇక ముందు ముందు అయితే అన్నీ మంచిగా చూపిస్తాను నేను ఒకటెనుకొకటి.
సుట్టతోటి కొట్టురా బండ వెనక పెట్టి తప్పే.
మళ్ళీ మాది ఊరు లోపలికి, మాదేమో బయటికి అనమాట. ఇది ఈ ఇప్పుడు ఇటు నేను ఒక్కొక్క వ్లాగ్లో కూడా మంచిగా కాలేజ్ దగ్గర నుంచి చూపించిన కదా, అట్లా ఇటు బయటికి ఉంటుంది అనమాట మా ఇది పొలం అంతా కూడా. ఊరంతానేమో లోపలికి ఉంటుంది. ఇటువైపు నేను ఎప్పుడు చూపించలేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇటు నుంచి ఇటే వెళ్తాము, వచ్చినా కూడా వచ్చినా అక్కడ కూర్చుంటాం కోసేపు, అట్లా మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తాం అనమాట. లోపలికైతే చాలా తక్కువ ఊరి లోపలికి, ఎందుకంటే అంతగా పరిచయం లేదు నాకైతే. మా మావయ్య వాళ్ళు ఉండేది, మా మావయ్య కూడా చాలా తక్కువ, మా మావయ్య అత్తమ్మ కూడా హన్మకొండలోనే ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసి ల్యాండ్ ఉండేది, అట్లా కొంచెం పరిచయాలు తక్కువ పర మా వారికి ఉన్నాయి, కానీ నాకు అంతగా తెలియదు అనమాట లోపల ఊళ్ళో. సో ఇదిగోండి ఇట్లా వచ్చింది, పునాది వరకు అయితే అయిందనమాట. అయితే ఇక్కడ మట్టి కూడా లోపల మట్టి కూడా నింపాలి కదా మనం, మొరం కావాలి కదా, మొరం వచ్చేసి మా భూమిలోదే అక్కడ మనం వేసాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఇంకా క్లియర్గా చెప్తా. అక్కడ అక్కడ నుంచే మా మా మట్టే మేమే పోసుకున్నాం అనమాట. ఒక ట్రాక్టరు రెండు అంటే ట్రాక్టర్ ఖర్చు తప్ప, ట్రాక్టర్ ఖర్చు వస్తుంది అంతే, మన మట్టి మనమే పోసుకున్నట్టు అనమాట. అంటే ఇంటి లోపల పునాది లోపల. ఇదిగోండి ఇవే బయట వాష్రూమ్స్ అనమాట. ఇవి అక్కడ కనబడుతుంది పరాడు కూడా. మీకు వచ్చిన ఐడియాస్ కూడా, మీకు తెలిసిన ఐడియాస్ కూడా నా నాకు షేర్ చేసుకోండి. ఇక్కడ ఇది వస్తే బాగుంటుంది, అక్కడ అది వస్తే బాగుంటుంది అని చెప్తారు కదా కొంతమంది, అట్లా.
ఇదంతా పబ్లిక్ గార్డెన్ లెక్క అన్నట్టు.
పూల చెట్లు కానీ పల్లెలో పిచ్చులు కానీ.
ఇది చెప్పాను కదా, ఇందులో పునాదిలో మట్టి నింపడానికి మాదే అటువైపుది బోర్ వేసిన దగ్గర నుంచి అక్కడ నుంచి తెప్పించి ఇక్కడ ఇందులో నింపుతున్నాము. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you. మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ అప్డేట్ నెక్స్ట్ వ్లాగ్లో ఇస్తాను. Thank you.